విశ్వకర్మ మీరు ఎప్పుడైనా చూసిండ్రా? కేంద్ర ప్రభుత్వం నేరుగా ఒక స్కీమ్ లాంచ్ చేసి పేదలను ఆదుకోవాలని చెప్పిన చరిత్ర మనం చూసిండ్రా? కానీ మోడీ గారు చూసిండు, దాని పేరు విశ్వకర్మ. పదిహేడు వృత్తులు చేసే వరకు ఇవాళ అది రాబోతా ఉంది. మొన్న మాకు టైం లేకుండా కానీ వంద శాతం ఆ విశ్వకర్మని తెలంగాణ ప్రాంతంలో గొప్పగా అమలు చేసి పేదవాళ్ళను ఆదుకునే జిమ్మదారు మాకు అప్పచెప్పమని చెప్పుకోవచ్చు. నాకు తెలిసి విశ్వకర్మలు ఎంత దీనమైన బతుకులు బతుకుతారో, ఏ సైనైడ్ బంగారానికి మెరుగు పెడుతుందో గా సైనైడే మింగి చచ్చిపోతున్నటువంటి కుటుంబాల సంఖ్య విశ్వకర్మలు ఎంతో ఉందో నాకు తెలుసు. కాబట్టి యాంత్రీకరణ జరిగిన తర్వాత, యంత్రాలు వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఉపాధి కోల్పోయిన కులం విశ్వకర్మ కులం. ప్రపంచానికి నీడనిచ్చిన, ప్రపంచానికి వస్తువులిచ్చిన, ప్రపంచ మానవాళికి అన్నం పెట్టిన కులం ఇవాళ విశ్వకర్మ. గా విశ్వకర్మ ఇలా కన్నీళ్లు పెడుతున్నాడు, గా విశ్వకర్మ ఇవాళ సూసైడ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి చూసి ఇవాళ మోడీ గారు నేరుగా ఒక విశ్వకర్మ పథకాన్ని పెట్టి పెట్టిండు. ఇక్కడున్న ప్రభుత్వాలు దాని స్ఫూర్తిని అర్థం చేసుకోలేక దాన్ని అమలు చేయడంలో మోడీ గారికి ఇక్కడ పేరు వస్తుందని చెప్పి దాన్ని తొక్కిపట్టే ప్రయత్నం చేసారు. కానీ రేపు రేపు తప్పకుండా నేరుగా ఇక్కడ ఉన్న విశ్వకర్మలకే కాకుండా దాని పేరు మీద పదిహేడు కులాలకు కూడా న్యాయం చేసే పని తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ.